సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు శుక్రవారం ముత్తుకూరు మండలంలోని ఆదాల నగర్కి ఆనుకుని ఉన్న 10 గిరిజన కుటుంబాల్ని సందర్శించడం జరిగింది. బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ 10 గిరిజన కుటుంబాల్లో నివసిస్తున్నటువంటి గిరిజనులకి కనీసం రేషన్ కార్డులు కూడా లేని పరిస్థితి. ప్రభుత్వం రేషన్ కార్డులు వారికి వాలంటీర్ ద్వారా రేషన్ కార్డులు వారికి వాలంటీర్ల ద్వారా అందించేంత వరకు ప్రతి నెల కూడా బియ్యం ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల కూడా వాళ్ళకి బియ్యం అందించడం జరిగింది. అయితే స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా ఇంకా రేషన్ కార్డు లేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఇల్లు లేని, కనీసం కట్టుకోవడానికి బట్టలు కూడా లేని కుటుంబాలు ఈ రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. మరి ఇటువంటి పేద గిరిజనుల్ని గుర్తించి ప్రభుత్వం ఆదుకోవాలని మేము తెలియజేస్తున్నాం. త్వరితగతిన 10 గిరిజన కుటుంబాలకి రేషన్ కార్డులు అందించి వారిని ఆదుకుంటారని ప్రభుత్వానికి సవినయంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో షేక్ రహీం, పవన్, శ్రీహరి, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76 సంవత్సరాలకు అడుగుపెట్టినా కానీ ఇప్పటి వరకు కూడా కనీసం రేషన్ కార్డు లేని కుటుంబాలు, ప్రభుత్వం నుంచి పథకాలు అందని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం ఆదాల నగర్కు ఆనుకొని 10 గిరిజన కుటుంబాలు నివసిస్తున్నారు. మరి వీళ్ళకి కనీసం రేషన్ కార్డు కూడా లేదు. వాళ్ళకి మేము ఫస్ట్ సారి వచ్చినప్పుడు ప్రతి నెల కూడా ప్రభుత్వం నుంచి రేషన్ కార్డు వచ్చి రేషన్ సరుకులు అందేంత వరకు మేము ఉచితంగా బియ్యం ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చాం. అదేవిధంగా ప్రతి నెల కూడా వాళ్ళకి బియ్యం అందిస్తున్నాం. ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరిచి ఈ యొక్క 10 గిరిజన కుటుంబాలకి రేషన్ కార్డులు ఇప్పించి, ఆధార్ ఇప్పించి వాళ్ళకి ప్రతి నెల కూడా రేషన్ బియ్యం అందించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే కనీసం వాళ్ళు రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు, బిడ్డలకు కనీసం గుడ్డలు కూడా లేని పరిస్థితి. ఇక్కడ గుడిసెల్లో అధ్వానంగా నివసిస్తున్నారు. వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇప్పించండి, అదేవిధంగా రేషన్ కార్డులు అందించాలని చెప్పి మేము జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరవండి. ఇదే విధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబాలకు రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు అందించాలని చెప్పి, అదేవిధంగా ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించాలని చెప్పి మేము తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.